నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ 23. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. రాజుతో మాట్లాడిన దేవయాని మనసు కాస్త ప్రశాంతంగా మారడంతో అనసూయ నెంబర్కి డయల్ చేస్తుంది. దేవయాని కాల్ కోసమే వెయిట్ చేస్తూ ఉన్న అనసూయ వెంటనే కాల్ లిఫ్ట్ చేసి, హలో దేవయాని, భూమి ఎలా ఉంది? మహన్ తనని ఏమీ అనలేదు కదా? భూమిని ఎక్కడికి తీసుకుని వెళ్ళాడో ఏంటో అని నేను మను చాలా కంగారు పడుతున్నామని అనసూయ మాట్లాడుతూ ఉండగానే, అత్తయ్య నేను అని మొబైల్ తీసుకున్న మానస, భూమి భూమి ఎలా ఉందో చెప్పండి అంటూ కంగారు నిండిన గొంతుతో అడుగుతుంది. మానస ఎలా ఉన్నావు? ఎన్ని రోజులవుతుంది నీతో ఇలా మాట్లాడి? భూమి కోసం నువ్వు వర్రీ అవ్వకు, భూమిని చూసుకోవడానికి ఇక్కడ నేనున్నాను కదా, అండ్ భూమి కూడా బాగానే ఉంది. నేను మాత్రం అస్సలు బాలేనత్తయ్యా. అక్కడ నా కూతుర్ని వదిన మహన్ ఎంత ఇబ్బంది పెడుతున్నారు అని ప్రతి క్షణం తలుచుకుంటూ ఒక్కో క్షణాన్ని లెక్క పెట్టుకుంటూ ఉన్నాను. భూమిని ఇవాళ చూడబోతున్నా అని ఎంతో ఆనందంగా వెయిట్ చేస్తూ ఉంటే సడన్గా మహన్కి తెలిసి ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు అత్తయ్య. మానస, అనుకున్నవి అనుకున్నట్టుగానే జరగాలని లేదు కదా, అప్పుడప్పుడు ఇలా అవుతూ ఉంటాయి. అంత మాత్రాన మన ప్రయత్నాలు ఆపేయకూడదు. అయినా ఈరోజు మహన్కి తెలియడానికి కారణం శ్లోక. అది ఇంట్లో ఉందన్న విషయం మర్చిపోయి బయలుదేరి తప్పు చేశాము. అది మా మాటలు ఎలా విందో అండ్ ఎప్పుడు విన్నదో కానీ వెంటనే మహన్ చెవిలో ఊదేసింది. ఇంకోసారి ఇలాంటి తప్పు జరగకుండా నేను చూసుకుంటాను, సరేనా? భూమిను ఎలా అయినా నీకు చూపించే బాధ్యత నాది. Thanks అత్తయ్య అని కన్నీళ్లు తుడుచుకుంటూ, ఇంకో వారంలో విజయ్ సంవత్సరికం వస్తుంది అత్తయ్య. ఆ రోజు మాత్రం భూమిని ఎలా అయినా మంజునాథ స్వామి టెంపుల్కి వచ్చేలా చెయ్యండి. ఎవ్రీ ఇయర్ భూమి చేత్తో కొన్ని దానాలు చేయిస్తూ వచ్చాము. ఈ ఇయర్ కూడా చేయించాలి అని ఉంది. ఈ విషయంలో మీరే ఏదోలా మేనేజ్ చేసి టెంపుల్కి తీసుకుని రావాలి. భూమి మాత్రమే కాదు, మొత్తం అందరం వస్తాం, సరేనా? ఆ విషయం గురించి మర్చిపోయి ప్రశాంతంగా ఉండు. నీ బాధ చూస్తూ పాపం మీ అమ్మ కూడా చాలా బాధపడుతుంది. భూమిని చూసుకోవడానికి నేనున్నాను కదా, నా మీద నమ్మకం ఉంటే భూమి గురించి ఇక అస్సలు బాధపడకు. అంత మాట అనకండి అత్తయ్య, మీ మీద నాకు అప్పుడు అండి ఇప్పుడు ఎప్పుడు కూడా మంచి అభిప్రాయమే ఉంది. ఒక్కసారి భూమితో మాట్లాడించండి అత్తయ్య, దాని గొంతు వినాలనుంది ప్లీజ్. అయ్యో తప్పకుండా మానస, తను నీ కూతురు, దానికి నన్ను అంత రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు అంటూ దేవయాని రూమ్ డోర్ ఓపెన్ చేసి కిచెన్లోకి వెళ్ళి కుకింగ్లో బిజీగా ఉన్న భూమి చేతిలో మొబైల్ పెడుతుంది. అనంత్ చెప్పినట్టే కాసేపటికి కాన్షియస్లోకి వస్తుంది నందన. మెల్లగా కదులుతూ ఉన్న నందనాన్ని చూసిన సిస్టర్ ఫాస్ట్గా వెళ్ళి అనంత్కి చెప్పగానే అనంత్ నందన ఉన్న రూమ్కి వస్తాడు. కళ్ళు నెమ్మదిగా తెరిచి తను ఎక్కడుందా అని సీలింగ్ను చూస్తూ ఉన్న నందనాన్ని చూసి లోపలికి వస్తున్న అనంత్ హాయ్ అంటూ విష్ చేస్తాడు. అనంత్ వాయిస్కి డోర్ వైపు చూసిన నందనాకి మెడలో ఉన్న స్ట్రెచ్ చేతిలోకి తీసుకుంటూ చిరునవ్వుతో లోపలికి వస్తున్న అనంత్ని చూసి నందన కనులు ముడిపడతాయి. కార్తికేయ ఫ్రెండ్గా అనంత్కి నందనాతో పరిచయం ఉంది. అందుకే అనంత్ని చూసి నందన మొహం సీరియస్గా పెట్టుకుంటుంది. నందన ఏం ఆలోచిస్తుందో తన మొహంలోని ఎక్స్ప్రెషన్ చూస్తే ఇట్టే అర్థమైపోతుంది. అనంత్ నందన వైపు చూస్తూ, నీలాంటి ఈగోయిస్ట్ని భరించాలంటే కొంచెం కష్టమనే చెప్పాలి. పాపం కార్తిక్ అని ఫ్రెండ్ మీద జాలి పడుతూ హాయ్ నందన అంటూ మరోసారి విష్ చేసి నందన చేపట్టుకుని పర్ల్స్ చెక్ చేస్తూ ఉంటాడు. నందన విసురుగా తన చేతిని వెనక్కి తీసుకుంటూ, నేను ఎక్కడున్నాను, అసలు నన్ను ఇక్కడికి ఎవరు తీసుకుని వచ్చారు అని కార్తికేయాన్ని తీసుకుని వచ్చుంటాడు అని కోపంగా అరుస్తూ, నన్ను తీసుకుని రావడానికి తనకేం రైట్ ఉంది, ముందు వెళ్ళి నీ ఫ్రెండ్ని పిలువు అంటూ గట్టిగా అరుస్తూ హ్యాండ్కి ఉన్న క్యాన్యులాని ఆవేశంగా తీస్తూ ఉంటే కోపంగా లాగేయడం వల్ల బ్లీడింగ్ ఓవర్గా అవుతూ ఉంటుంది. స్టాప్ it నందన, అసలేం చేస్తున్నావు నువ్వు అని ఆల్మోస్ట్ ఊడిపోతున్న క్యాన్యులాను పెడుతూ, నువ్వు వీక్గా ఉన్నావు, నీకు 2 సెలైన్స్ పెట్టాలి అని ఆపుతూ సెలైన్ బాటిల్ చేంజ్ చేస్తూ, నిన్ను కార్తిక్ తీసుకుని రాలేదు, నీ డ్రైవర్ తీసుకుని వచ్చాడు, చాలా ఇక కామ్గా పడుకో. Don't try to cover this truth mister Anand. నన్ను కార్తికేయానే తీసుకుని వచ్చాడు, I know that. నీ ఫ్రెండ్ అని వెనకేసుకుని రావద్దు, ముందు పిలువు నీ ఫ్రెండ్ని అంటూ విసురుగా చెప్తుంది. అంటే మన కంచు అత్తకి నీరసంతో అప్పటికే లైట్గా కళ్ళు తిరుగుతూ ఉంటాయి, అందుకే వాయిస్ కొంచెం తగ్గించింది. హో గాడ్, చెప్తుంటే అర్థం కావట్లేదా? కార్తికేయ ఇక్కడికి రాలేదు, నిన్ను తీసుకుని వచ్చింది నీ డ్రైవర్, కావాలంటే తననే అడుగు అని డ్రైవర్ని లోపలికి పిలిపిస్తాడు. బిక్కు బిక్కుమంటూ లోపలికి వచ్చిన డ్రైవర్ బెడ్ మీద ఉన్న నందనాన్ని చూసి, మేడం ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతూ ఉన్న డ్రైవర్తో, ఏయ్ నన్ను హాస్పిటల్కి ఎవరు తీసుకుని వచ్చారు, నిజం చెప్పు, నన్ను తీసుకుని వచ్చింది కార్తికేయనే కదా, అబద్ధం చెప్పావంటే పీక పిసికేస్తా అంటూ కోపంగా అరుస్తుంది. కార్తికేయ తనకిచ్చిన వార్నింగ్ గుర్తు చేసుకుంటూ నుదుటిన పడిన చెమట తుడుచుకుంటూ, లేదు మేడం, మీరు కళ్ళు తిరిగి పడిపోయారు అని చెప్పగానే అక్కడున్న స్టాఫ్ హెల్ప్తో మిమ్మల్ని నేనే డ్రాప్ చేశాను అని గట్టిగా చెప్తున్న డ్రైవర్ మాటలకి నందన కళ్ళు ఎరుపు రంగు మారడంతో పాటు తనకే తెలియకుండా తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. కానీ అవి ఎవరికంటా పడనివ్వదు. ఆ కన్నీళ్లు దేనికో మీలో ఎవరికైనా అర్థమైందా? అర్థమైంది కదా నందన, ఇక రెస్ట్ తీసుకో అంటున్న అనంత్ వైపు సీరియస్ లుక్ వదులుతూ, కార్తికేయ మాత్రమే కాదు తనకి సంబంధించింది ఏదైనా నాకు ఇష్టం లేదు, నీతో ట్రీట్మెంట్ చేయించుకునే కర్మ నాకు పట్టలేదు అంటూ డ్రైవర్ వైపు చూస్తూ మహన్కి కాల్ చేసి రమ్మని చెప్పు అంటూ నీరసంగా కళ్ళు మూసుకొని పడుకున్న నందన బిహేవియర్కి అనంత్ విసుగ్గా జుట్టు పీక్కుంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తూ కార్తికేయకి కాల్ చేస్తాడు. తన చేతిలో మొబైల్ పెట్టిన దేవయాని వైపు అయోమయంగా చూస్తూ, ఏంటి నానమ్మ ఏమైంది, నా కుకింగ్ ఇంకా అవ్వలేదు, ఈ మొబైల్ ఎందుకు నా చేతిలో పెట్టావు? లంచ్ కుక్ చేయడానికి కుక్స్తో పాటు రేణుక కూడా ఉంది, కానీ నువ్వు మీ అమ్మతో మాట్లాడు, నీ కాల్ అయ్యేసరికి లంచ్ కూడా రెడీ అవుతుంది అని చెప్తున్న దేవయాని మాటలకి భూమి ఆనందంగా మొబైల్ వైపు చూస్తూ హలో మమ్మీ అంటూ కిచెన్ నుండి బయటకు వెళ్ళడం చూసిన దేవయాని నవ్వుతూ ఏం కుక్ చేస్తున్నారో అడుగుతూ కిచెన్లోనే ఉండిపోతుంది. భూమి ఎలా ఉన్నావురా, ఎన్ని డేస్ అవుతుంది నీ వాయిస్ విని, కొంచెం కూడా గుర్తు రాలేదా నీకు మీ అమ్మ? నువ్వు ఎప్పుడు కాల్ చేస్తావా అని నిద్ర కూడా పోకుండా వెయిట్ చేస్తూ ఉన్నాను తెలుసా, ఏ కాల్ వచ్చినా నువ్వే చేసావనుకుంటూ తర్వాత నువ్వు కాదని ఏడుస్తూ ఉన్నాను.
మమ్మీ ప్లీజ్ అంటూ మానస వాయిస్లోని బాధకు ఏడ్చేస్తూ ఉంటుంది భూమి. నీతో మాట్లాడాలని ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ ఏ మొహం పెట్టుకొని నీతో మాట్లాడాలి మమ్మీ? నువ్వు వద్దు వద్దు అంటున్నా ఎవరు చెప్పినా వినకుండా మీ అందరూ లేకుండానే పెళ్లి చేసుకున్నాను. ఆ గిల్ట్ ఫీలింగ్తో మీతో మాట్లాడాలి అంటేనే ఏడుపొచ్చేస్తుంది నాకు. నిజం చెప్పు, నా మీద కోపంగా లేదా నీకు? ఫస్ట్ చాలా కోపం వచ్చింది భూమి, కానీ నువ్వు ఎందుకు మ్యారేజ్ చేసుకున్నావో తెలిసి చాలా బాధపడ్డాను. నీకు మా వదిన గురించి తెలియదు భూమి, తన వల్ల నేను ఎంతలా ఏడ్చానో నాకు మాత్రమే తెలుసు. నువ్వు అనుకున్నవి ఏవీ వదిన జరగనివ్వదు భూమి. నా మాట విని మన ఇంటికి వచ్చేసి నిన్ను చూసుకోవడానికి మేమందరం ఉన్నాం కదా. అమ్మమ్మ ఎలా ఉంది మమ్మీ? టైంకి టాబ్లెట్స్ వేసుకుంటుందా? బూమర్ ఎలా ఉన్నాడు? భూమి డాగ్ పేరు బూమర్, తన గురించే ఇప్పుడు భూమి అడుగుతుంది. సరిగ్గా ఫుడ్ తింటున్నాడా? వాడికి టైంకి ఫుడ్ పెట్టు మమ్మీ. మార్నింగ్ టైమ్స్లో అలా గార్డెన్లో వాకింగ్ చేయించు, లేకపోతే అమ్మమ్మలాగే లేజీగా తయారవుతాడు. టాపిక్ డైవర్ట్ చేస్తున్నావా భూమి? అర్థమైంది, నువ్వు అనుకున్నది చేసేదాకా రాను అంటావు అంతే కదా. చిన్నప్పటి నుండి ఇంతే, ఇలాగే మొండిగా బిహేవ్ చేస్తున్నావు. నేను చెప్పేది వినురా, నా బుజ్జి తల్లివి కదా. అన్నయ్య కూడా నీ గురించి ఆలోచిస్తూ ఫుడ్ కూడా సరిగ్గా తినడం లేదు. మమ్మీ నేను తర్వాత మాట్లాడనా? మహన్కి లంచ్ తీసుకుని వెళ్ళాలి, టైంకి వెళ్ళకపోతే మళ్ళీ సీరియస్ అవుతాడు, బాయ్ అంటూ కాల్ కట్ చేసేస్తుంది. I'm sorry mummy, మామయ్య గురించి నువ్వు ఇంకొక మాట చెప్పినా నా మనసు ఎక్కడ కంట్రోల్ తప్పుతుందో అండ్ నేను ఎక్కడ ఇంటికి వచ్చేస్తానో అని కాల్ కట్ చేశాను అని బుగ్గల మీదకి జారుతూ ఉన్న కన్నీటిని తుడుచుకుంటూ కాసేపటికి మొహాన్ని నార్మల్గా మార్చేసి మొబైల్ టేబుల్ మీద పెట్టేస్తుంది. భూమి కిచెన్లోకి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ కుకింగ్ ఫినిష్ అవ్వడంతో బ్యాలెన్స్ ఉన్నవి అన్నీ పూర్తి చేసి రేణుకాను బాక్స్ ప్రిపేర్ చేయమని చెప్పి భూమి రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అందంగా చీర కట్టుకొని రేణుక ఇచ్చిన బాక్స్ జూట్ బ్యాగ్లో పెట్టేసి ఫ్రూట్స్ కూడా కట్ చేసి పెడుతూ ఆ బ్యాగ్ తీసుకొని దేవయానికి చెప్పి కారులో మహాన్ ఆఫీస్కి వెళ్తుంది. మహాన్ ఆఫీస్ ముందు ఆగిన కారు నుండి దిగిన భూమి బ్యాగ్ తీసుకుని రమ్మని చెప్పి డ్రైవర్కి చెప్పి తను ఆఫీస్లోకి ఎంటర్ అవుతుంది. ఆరెంజ్ కలర్ టిష్యూ సారీ కట్టుకొని హెయిర్ లీవ్ చేసి చెవులకి జుమ్కాలు అటు ఇటు ఊగుతూ ఉంటే తను వేసుకున్న హీల్స్ను టక్ టక్ లాడిస్తూ మహన్ భార్యగా ఫస్ట్ టైం ఆఫీస్లోకి ఎంటర్ అవుతుంది భూమి. మహన్ గర్ల్ ఫ్రెండ్గా ఉన్నప్పుడు ఆఫీస్కి వచ్చింది, కానీ తనకు వైఫ్ అయ్యాక మాత్రం భూమి రావడం ఇదే first time. After long time భూమిని అక్కడ చూసిన స్టాఫ్ హాయ్ మ్యామ్ అంటూ చుట్టూ చేరి విష్ చేస్తూ ఉంటే అందరితో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది భూమి. సీసీటీవీ ఫుటేజ్లో స్టాఫ్ వర్క్ ఆపి జోక్స్ వేస్తూ నవ్వుతూ ముచ్చట్లు పెట్టడం చూసిన మహాన్ వర్క్ ఆపి అందరూ ఎందుకలా ఉప్పర్ మీటింగ్ పెట్టారు అని సీరియస్గా తన క్యాబిన్ నుండి బయటకు వచ్చి అందరినీ చూసి వాట్స్ గోయింగ్ ఆన్ అంటూ సీరియస్గా వినిపించిన మహాన్ వాయిస్కి అందరూ పిల్లిల్లాగా ఎవరి వర్క్ ప్లేస్కి వాళ్ళు వెళ్ళిపోతే వెనక్కి తిరిగిన భూమిని చూసి మహాన్ గుండె కొంచెం స్కిడ్ అయి కడుపులోకి వచ్చేస్తుంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించింది? మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వండి.